నమస్తే అండి, welcome back to Guntur Ruchulu. ఈరోజు అయితే ఇక్కడ రెసిపీ kakarakaya fry. Kakarakaya fry అనగానే చాలామంది చేదుగా ఉంటుంది కాబట్టి ఇష్టపడరు, కొంతమంది అయితే స్వీట్తోనే తింటారు. కానీ ఇలా చేదుగానే ట్రై చేయండి, చాలా చాలా మంచిది హెల్త్కి కూడా. ఈరోజైతే ఇక్కడ నేను kakarakaya karam కోసం అండి కాకరకాయలు పావు కేజీ తీసుకున్నాను. ఇందులోకి కారం కోసం పుట్నాల పప్పు పావు కప్పు వరకు, అలాగే వెల్లుల్లి రెమ్మలు ఒక పది పన్నెండు వరకు తీసుకున్నాను. జీలకర్ర ఒక స్పూను, ఎండు కొబ్బరి ఒక టేబుల్ స్పూన్ వరకు తీసుకున్నాను. ముక్కలు చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను వీటిని. అలాగే ఇందులోకి కారం కూడా, కారం వచ్చేసి రెండు స్పూన్లు తీసుకున్నాను. కొంచెం మంటగా ఉన్న కారం అండి ఇది. కరివేపాకు, అలాగే ఉల్లిపాయ ఒకటి, కాకరకాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ముందుగా ఇవన్నీ కూడా గ్రైండ్ చేసుకుంటున్నాను నేను. మిక్సీ జార్లోకి పుట్నాల పప్పు, అలాగే కారం, దీంతో పాటుగా ఇవన్నీ కూడా వేసేసుకుంటున్నాను. అలాగే ఒక రెండు కరివేపాకు రెమ్మలు కూడా. వీటన్నిటిని మెత్తగా గ్రైండ్ చేసుకుంటున్నాను. గ్రైండ్ చేయబోయే ముందే ఇందులోకి కొంచెం సాల్ట్ కూడా వేసేసుకుంటున్నాను. కారంకి తగినట్లుగా సాల్ట్ వేసుకున్నాను ఇందులో. చూడండి, కారం మొత్తం పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు kakarakaya ముక్కలు కట్ చేసుకొని ముందుగా కొంచెం ఉప్పులో పిండి పక్కన పెట్టుకుంటున్నానండి. kakarakaya ముక్కలన్నీ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. మీరు గింజలు వద్దనుకునే వాళ్ళైతే గింజలు తీసేసుకోవచ్చు. ఇలా నేనైతే గింజలు ఉంచేస్తున్నానండి. అన్నీ కూడా ఇలా కట్ చేసి పెట్టుకుంటున్నాను. చూసారు కదా, ముక్కలన్నీ ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. నేనైతే ఇక్కడ కాకరకాయల పైన ఉన్న ఈ బుడిపలు కూడా తీయలేదు, ఎందుకంటే kakarakaya కొంచెం చేదుగా తినాలి కాబట్టి. షుగర్ ఉన్న వాళ్ళు ఇలా చేదుగా తినటం వలన షుగర్ ఎప్పుడూ కూడా కంట్రోల్లోనే ఉంటుంది. చూసారు కదా. ఇప్పుడు ఇందులోనే నేను కొంచెం పసుపు కూడా వేస్తున్నాను, అలాగే ఉప్పు కూడా. నేను ఉప్పు పసుపు కలిపి మొత్తం ముక్కలన్నీ పిండి పక్కన పెట్టేస్తున్నాను. నేను పిండట్లేదండి, పూర్తిగా ముక్కలన్నీ కలిపి పక్కన పెట్టేస్తున్నాను. ఒక అరగంట సేపు ముక్కలు ఇలా ఉంచడం వలన ముక్క కొంచెం మెత్తబడుతుంది. పక్కన పెట్టేస్తున్నాను ఇలా. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నాను. ఇందులోకి వచ్చేసి ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకున్నాను. ఇక్కడ ఆయిల్ అంతా హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు, ఎండుమిరపకాయలు వేసుకుంటున్నాను. ఇక్కడ తాలింపు అంతా వేగిపోయింది చూసారు కదా. ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, కరివేపాకు వేసుకుంటున్నాను. నేను వెల్లుల్లి రెమ్మలు కూడా ఆల్రెడీ కారంలో వేసేసాను కాబట్టి ఇంకా ఇందులోకి వెల్లుల్లి రెమ్మలు వేయట్లేదు.
మూత పెట్టేసేసి కొంచెం ఉల్లిపాయలు సాఫ్ట్ కలర్కి వచ్చే వరకు వేయించుకుంటున్నాను. ఇక్కడ మూత పెట్టి ఉంచుతున్నాను రెండు మూడు నిమిషాల పాటు. రెండు నిమిషాల తర్వాత మూత తీస్తున్నాను ఇక్కడ నేను. ఇక్కడ చూడండి, ఉల్లిపాయలంతా సాఫ్ట్ కలర్కి వచ్చేసింది. ఇప్పుడు ఆల్రెడీ కలిపి పెట్టుకున్న kakarakaya ముక్కలన్నీ ఇందులోకి వేస్తున్నాను. ఇప్పుడు నేనైతే పసుపు వేయలేదు తాలింపులో, ఆల్రెడీ ముక్కల్లో వేసాను కాబట్టి ఇంకా తాలింపులో వేయట్లేదు. మూత పెట్టేసేసి పది నిమిషాల పాటు ఉంచుతున్నానండి. ఇందులోనే సాల్ట్ కూడా వేసేసాను కాబట్టి ఇది కూడా పది నిమిషాల పాటు ఇలా మూత పెట్టేస్తున్నాను. లో ఫ్లేమ్లో ఉంచి పది నిమిషాల పాటు వేయించుకుంటున్నాను. పది నిమిషాల తర్వాత మూత తీస్తున్నాను ఒకసారి. త్రీ బై ఫోర్త్ వరకు fry అయిపోయింది ముక్క. చూడండి, చక్కగా కట్ అవుతుంది కూడా, కానీ ఇంకా కొంచెం fry అవ్వాలి. ఈ fry మనకి నిలవ ఉండాలి అనుకుంటే ముక్కలు చక్కగా నీరు లేకుండా డ్రై అయిపోవాలన్నమాట. ఇంకొక ఐదు నిమిషాల పాటు మూత పెట్టేసి ఉంచుతున్నాను ఇలాగే. ఐదు నిమిషాల తర్వాత మూత తీస్తున్నాను ఇక్కడ. చూడండి, ముక్కలన్నీ చక్కగా fry అయిపోయినాయి. ఇప్పుడు ఇందులోకి ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్న కారపొడి వేసేసుకుంటున్నాను. లో ఫ్లేమ్లో ఉంచి కారపొడి వేసిన తర్వాత రెండు మూడు నిమిషాల పాటు వేయించుకుంటే ఈ ఫ్లేవర్స్ అన్నీ కూడా kakarakaya ముక్కలకి పడతాయి. సాల్ట్ సరిపోతుంది, కొంచెం వేస్తున్నాను, కొద్దిగా కారం కూడా వేసాను కాబట్టి కొంచెం సాల్ట్ వేసాను. ఇప్పుడు మూత పెట్టేసి ఉంచుతున్నానండి. లో ఫ్లేమ్లో ఉంచి రెండు మూడు నిమిషాల పాటు ఉంచుతున్నాను. రెండు మూడు నిమిషాల తర్వాత మూత తీస్తున్నాను. ఇంకా చూడండి, చక్కగా పొడి పొడిగా వచ్చేసింది fry అంతా. ఇంకా నేను స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, kakarakaya karam రెడీ అయిపోయింది. మరి ఈ విధంగా ట్రై చేసుకుంటే మనకి నిలవ కూడా ఉంటుందండి ఈ fry. మనకి రైస్లోకి చాలా చాలా సూపర్గా ఉంటుంది. మరి కొంచెం చేదుగా ఇలా ట్రై చేసి చూడండి. మీరు కూడా ట్రై చేసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.